హాయ్ అండి, అందరికీ ముందుగా ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ అండి. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెట్టాము. ఈ రెండు వేల ఇరవై నాలుగులో కష్టాలు బాధలు ఏవైనా ఉంటే వాటిని చక్కగా మర్చిపోయి ఆనందాలు సంతోషాలు ఏవైనా అనుభవిస్తే వాటిని తీపి జ్ఞాపకాల్లాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టాం. ఈ రెండు వేల ఇరవై ఐదులో అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఫుల్ వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు. సో మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేస్తున్నారు. కొంతమంది అభిప్రాయాలను షేర్ చేయలేకపోయినా సరే వీడియోస్ మాత్రం తప్పకుండా చూస్తున్నారు. నాకు చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే నేనే రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదు, సో పనుల వల్లనే, సో టైం లేకపోవడం వల్లనే. అయినా సరే నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నా వీడియోస్ కోసం ఎదురు చూస్తూ నా వీడియోస్ని చూస్తున్నందుకు మీకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంక రెండు వేల ఇరవై ఐదులో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదున్నా సరే హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలండి. సంవత్సరాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. సో మిడిల్ క్లాస్గా ఉన్న వాళ్ళము ఏదో ఒకటి లైఫ్లో అంటే ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం చాలా బాగుంటుంది, ఒక సంవత్సరం కష్టాలు పడుతూ ఉంటాము. ఇంకా ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది సంఘటనలు. మంచివి స్వీకరించాలి, చెడువి వదిలేయాలి. నూతనంగా మనం అడుగు పెట్టాము. ఇంకా ఈ సంవత్సరంలో అందరూ చాలా బాగుండాలండి. ఇంకా నేను ఒకటి ఈ వీడియో ఫుల్ లాగ్ చేస్తున్నానండి మీ అందరి కోసము. ఇంకా ఎందుకంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, ఎలాగున్నా మనం మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి ఎలా ఉండాలి, లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఆత్మవిశ్వాసాన్ని ఎలాగ పెంపొందించుకోవాలి, అసలు లైఫ్ గురించి ఎలాగ ఆలోచించాలి. సో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ, కష్టాలు వచ్చినప్పుడు కానీ, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, మానసికంగా శారీరకంగా అలసిపోయినా కానీ దాన్ని ఎలాగ స్వీకరించాలి అనేది నాకు తెలిసిన విషయాలని ఈ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా ఇంకా మార్నింగ్ నుంచి వెళ్ళి మధ్యాహ్నం వరకు చేసిన వీడియో బ్లాగ్ చూస్తూ నా మాటల్ని వినండి. తప్పకుండా మీ అభిప్రాయాలను షేర్ చేయండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బ్లాగ్లో మాట్లాడుకుందాము.
ముందుగా జీవితంలో మన అలవాట్లు, అభిరుచులు మన వ్యక్తిత్వం నిలబెడుతుంది అనేది తెలుసుకోవాలండి. వీటితోటి దేన్నైనా గెలవచ్చు. కానీ ఇవాళటి కాలంలో డబ్బు ఉంటేనే, స్టేటస్ ఉంటేనే గెలవచ్చు అనుకుంటున్నారు. మూర్ఖత్వం అండి. వాటితో గెలవడము గెలుస్తాము, కాకపోతే అవి మనకు దూరమైనప్పుడు మనము పడిపోతాము, నిలబడలేము. అదే వ్యక్తిత్వము, మన అభిరుచులు, అలవాట్లు, వీటితో సమాజాన్ని గెలిచామనుకోండి, మనము పడిపోయినప్పుడు ఇవే మనని గెలిపిస్తాయి, నిలబెడతాయి.
సో వీటితో జీవితాన్ని గెలిచినప్పుడు ఇంకా దేనికి భయం ఉండదు, దేనికి బాధపడాల్సిన అవసరం ఉండదు. ముందుగా మన అలవాట్లు, మన అలవాట్లే మనల్ని నిలబెడతాయండి. ఎందుకంటే ప్రతిరోజు ప్రతిరోజు ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, లైఫ్లో జీవితంలో ఆర్థిక ఇబ్బందులున్నా, శారీరక ఇబ్బందులున్నా, మానసిక ఇబ్బందులున్నా, ఏదున్నా సరే ప్రతిరోజు మనం చేసే పనులుంటాయి చూసారా, అవి చాలా పద్ధతిగా చేసుకోవాలి. ఇంకా ఇవి చేయడం ద్వారా ఏంటంటే మీకు తెలియకుండానే మీ శారీరక మానసిక వ్యక్తిత్వాన్ని మార్చేస్తాయి ఈ అలవాట్లు, ఈ అభిరుచులు. ఎందుకంటే ఒక్క సంవత్సరం అండి, మీకు ఒకవేళ ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవడము మీకు అలవాటు లేకపోతే ఆ అలవాటు చేసుకోండి. మీకు ఏదైనా సరే, ఏ పనైనా సరే ఎక్కడివి అక్కడ పెట్టడము అలవాటు ఉంటే ఎక్కడివి అక్కడ సర్దుకోవడం అలవాటు చేసుకోండి. చిన్న ఇల్లైనా సరే, వంటిల్లైనా సరే, పూజ గదైనా, బెడ్రూమ్ అయినా ఏదైనా సరే నీట్గా ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. ఇవి ఎలాగుంటాయంటే మానసిక ఉల్లాసాన్ని మనకి ఇస్తాయి. ఇల్లే ఇల్లుని మించింది ఇంకొకటి లేదు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవ్వాలి అంటే ముందు ఇల్లుని మనం అమర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆ ఇల్లు మనకి మనసుకు నచ్చినట్టుగా అమర్చుకున్నాం అనుకోండి, ఆటోమేటికల్గా మన మనసు అనేది పాజిటివ్ ఎనర్జీ మనకి తెలియకుండానే మన బ్రెయిన్లో ఒక మంచి వైబ్రేషన్స్ మొదలవుతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇవి చాలా ముఖ్యమైనవి. ఒక అమ్మాయికి ఉండవలసిన లక్షణాలలో ఇవి చాలా ముఖ్యమైనవి. వీటితో చాలా గెలవచ్చు. తర్వాత కుటుంబం. ఇంకా మనకేమనిపిస్తుందంటే కుటుంబమే పెద్ద సమస్య, భర్తే సమస్య. ఎందుకనంటే నచ్చినవన్నీ మనకి నచ్చినవన్నీ వాళ్ళు చెయ్యరు, వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటారు. మనకి నచ్చినట్టుగా చెయ్యని వాటిని ఏంటంటే అవి భూతద్దంలో పెట్టి చూసి మనం అవాయిడ్ చేస్తూ ఉంటాము, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అలా కాదు, మార్చుకోవాలంటే మార్గాలను వెతుక్కోవాలి. వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి మనము నడవడి మార్చుకుంటూ మెల్లమెల్లగా మార్పును ఎలాగంటే సింపుల్గా గెయిన్ చేయొచ్చండి. ఎందుకంటే రోజులు మారుతున్న కొద్దీ, వయసు పెరుగుతున్న కొద్దీ తప్పకుండా మార్పులు వస్తాయి. ఆ మార్పుని తీసుకొచ్చుకున్న విధానాన్ని బట్టే ఉంటుంది. మరొక వీడియోలో షేర్ చేస్తాను ఎలాగో ఏంటో. ఇంకా ఇలాగా తర్వాత పిల్లలు పిల్లలు పిల్లలని ఎలాగా ఉంచుకోవాలంటే మనకి మన పనులలో వాళ్ళని పాలు పంచుకునేలాగా, వాళ్ళ పనులలో మనం పాలు పంచుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి, ఫ్రెండ్షిప్గా ఉండాలి. సో వాళ్ళ అభిరుచులు అలవాట్లకు మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. తర్వాత వాళ్ళని పెంచే విధానంతో మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవుతుంది. హ్యాపీనెస్ అనేది పిల్లలతోటే వస్తుంది. ఇలాగా కుటుంబాన్ని ఒక ధర్మబద్ధంగా నిర్వర్తించడం మొదలు పెడితే తప్పకుండా మన లైఫ్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ముందడుగేసే ఆత్మవిశ్వాసాన్ని పొందగలిగే లైఫ్ లాగా మనము తీర్చిదిద్దుకుంటాము. తర్వాత మన పూజ.
సో ప్రతిరోజు భగవంతుని ఆరాధించడం మాత్రం మర్చిపోవద్దు. మంచి మెడిటేషన్ వస్తుంది. భగవంతుడు ఉన్నాడనే నమ్మకము మనము కలిగేలాగా పోస్ట్ చేసుకున్నాం అనుకోండి, తప్పకుండా ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఒకరున్నారు అనే ఆత్మవిశ్వాసము మనకి తెలియకుండానే వస్తుంది. నా ఇంట్లో భగవంతుడు ఉన్నాడు, తనని రోజు అర్చిస్తున్నాను, తప్పకుండా నాకు ఏదైనా కష్టం వస్తే చూసుకుంటున్నాననే నమ్మకము మనకి డెవలప్ అవుతుంది. ఆ నమ్మకంతో ఏ ప్రాబ్లం వచ్చినా సరే దానికి సొల్యూషన్ వెతుక్కోవడం కోసము, దారి వెతుక్కోవడం కోసము ఇతన్ని పూజిస్తూ ఉంటాము. ఏదో ఒక దారి అనుకోకుండా దొరుకుతుంది. సో మనం నిత్యము భగవంతుని ఆరాధించడం కూడా మంచి అలవాట్లు. ఇలాగ అభిరుచులు అలవాట్లతోటి జీవితాన్ని గెలవచ్చు. ఒకప్పుడు చాలామంది ఈ అభిరుచులు అలవాట్లతోటే జీవితాన్ని గెలిచారు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేశారు, అన్నీ సమకూర్చుకున్నారు లైఫ్లో, పిల్లలని పెద్ద చేశారు, ఒక మంచి పొజిషన్లో నిలబెట్టారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో, ఇప్పుడున్న సొసైటీలో ఆర్టిఫిషియల్ థింగ్స్కి, డబ్బుకి ఇంపార్టెన్స్ ఇవ్వడము, స్టేటస్కి ఇంపార్టెన్స్ ఇవ్వడము, సో లైఫ్ని వేరే వాళ్ళ లైఫ్తో పోల్చుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఇవన్నిటిని మనము లైఫ్లో ఉన్నాయనుకోండి, మనకి ఇవన్నిటిని అలవాటు చే అవాయిడ్ చేయడం మంచిది. తర్వాత మీ జీవితం గురించి వెళ్ళి మంచి ఆలోచనలను మొదలుపెట్టండి. ఇది ఉత్తమమైన మార్గం. ఇంకా ఎందుకంటే అండి, లైఫ్లో ఎన్ని ఉన్నా సరే ఏదో ఒక సమస్యలతోటి మనం పోరాటం చేస్తూ ఉంటాము. అందులో ఆర్థిక ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనము ఒక అడుగు ముందుకు వేయాల్సిందే. ఆ ఆర్థిక ఇబ్బందులకు భర్తకి ఆర్థికంగా తోడవ్వాల్సిందే. చిన్న చిన్న పనులు చేసుకుంటూ, లేకపోతే ఇంకా ఏవైనా జాబ్ చేసుకుంటూ ఏదో ఒక రకంగా మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుందండి. ఆర్థికంగా మనము నిలబడడానికి ఏదైనా జాబ్స్ పరంగా కానీ, లేకపోతే ఇంట్లో మిషన్ కుట్టడము, లేకపోతే ఇంట్లో ఉండి ఏదైనా వర్క్స్ని చేయడము, మగ్గం వర్క్స్ కానీ, ఇలాగ ఏదో ఒక రకంగా ఫైనాన్షియల్గా కూడా మనము ఇంటికి సపోర్టెడ్గా ఉన్నామనుకోండి, మనకి ఆత్మవిశ్వాసము పెంపొందుతుంది. తర్వాత కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి కూడా పెరుగుతాయి. లేదు అంటే భర్త బాగా సంపాదన సరిపోతుంది అనుకున్నప్పుడు ఒకవేళ జాబ్ కానీ ఇలాగ పనులు కానీ ఏవి చేయలేమనుకోండి, చిన్న చిన్న పొదుపులు చేసుకుంటూ ఇంట్లో వంటింట్లో మనము వి విధంగా ఒక విధంగా చెప్పాలంటే తిని వంట సరుకులు కొనుక్కుంటాం చూసారా, అందులోనే చక్కగా పొదుపు చేసుకోవచ్చు. ఆ పొదుపుని మెల్లమెల్లగా చిన్న చిన్న పది రూపాయలైనా సరే వెనుకకు కూడబెట్టుకుంటూ ఉంటే అది ఒక సంవత్సరానికి వేలవుతుంది, అంతే కదా. సో ఇలాగా లైఫ్ని చక్కగా ఉన్నంతలో హ్యాపీగా లీడ్ చేసుకుంటూ ఆనందంగా ఉండండి. మన ఫ్యామిలీ, మన కుటుంబము, మన పిల్లలు, మన భర్త, ఇంతవరకు మాత్రమే ఆలోచించండి. ఎప్పుడైనా ఎవరితో మాట్లాడాలనుకున్నా, ఏది కావాలనుకున్నా సరే మీ మనసుకు నచ్చి మీ వ్యక్తిత్వము సో మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళతో ఎక్కువగా ఉండండి. ఇంకా మీ లైఫ్ గురించి ఆలోచించి మీ మీ ఏంటంటే మీ ఆర్థిక ఇబ్బంది బాగాలేకపోయినా, మీ స్టేటస్ బాగాలేకపోయినా మిమ్మల్ని పక్కన పెట్టే వాళ్ళని దూరంగా పెట్టుకోండి. తర్వాత ఎంత వీలైతే అంత ఇదొకటి చెప్పాలనుకుంటున్నానండి, ఫోన్స్ని ఎక్కువ వరకు అవాయిడ్ చేయండి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఏదైనా సరే మంచికి యూస్ చేసేది ఉంటుంది, చెడుకి యూస్ చేసేది ఉంటుంది. పిల్లలతో కానీ మనతో కానీ మనం యూస్ చేసే విధానాన్ని బట్టే మన లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది. ఎక్కువగా ఇతరులతో ఫోన్స్లో మాట్లాడడము, అందులో పుట్టింటి వాళ్ళతో అయినా సరే ఎవరితో అయినా సరే ఫోన్స్లో మాట్లాడడం చాలా వరకు అవాయిడ్ చేయండి. ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్. ఇది మన లైఫ్లో ఉండడం వల్ల ఏంటంటే మన లైఫ్ని మనకు తెలియకుండానే కోల్పోతున్నాము. ఈ ఒక్క అలవాటుని మనము మార్చుకుంటే మనము చక్కగా ఈ ముందు చెప్పిన విషయాలు ఉన్నాయి చూసారా, వాటిని మీరు డెవలప్ చేసుకుంటే లైఫ్లో చాలా బాగుంటారండి. ఉన్నంతలో హ్యాపీగా ఉంటారు. మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి మీ లైఫ్లో దొరుకుతాయి. ఎటువంటి సమస్య వచ్చినా సరే ముందడుగు వేసే ధైర్యాన్ని పొందుతారు. ఇంకా ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, ఇన్ని ప్రా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ తోటి ఎలాగుంటావంటే ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూనే ఉంటాయి. లైఫ్ తెలియకుండానే తిరిగిపోతూ ఉంటుంది. ఇవాళ ఇలాగుంటాము, రేపు ఎలాగుంటామో తెలీదు. అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్తాము. సూసైడ్ అటెంప్ట్ చేసే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి లైఫ్లో. కాకపోతే మనమేంటి, జీవితం ఇక్కడితోటే అయిపోలేదు, ఇంకా ఉంది. సో పడిపోయాము ఒకేసారి, పైన ఉన్నాం, పైన అంతస్తులో నుంచి వెళ్ళి కింద పడిపోయాము. సో ఎక్కగలిగే స్తోమత ఉంది కదా నీకు, మెల్లగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ట్రై చేయాలి. కానీ ఒకేసారి పైన అంతస్తు నుంచి వెళ్ళి పడిపోయామని ఒకేసారి ఎగరాలి అనుకోకూడదు. మళ్ళీ ఒక్కొక్క స్టెప్ వేసేయాలి. జీవితం కూడా అంతే. ఎప్పుడైనా సరే పైన స్టేజ్లో ఉన్నప్పుడు మనం కింద పడిపోయామంటే మళ్ళీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మళ్ళీ ఆ పొజిషన్కి రావాలి, వస్తాము కూడా ఏదో ఒక రకంగా. మనము ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్ లెవెల్స్ని డెవలప్ చేసుకోవాలి. మంచి మెడిటేషన్గా ఉండడం కోసం మన అలవాట్లని, అభిరుచులను మార్చుకోవాలి. మన కుటుంబంతో ఎక్కువ స్పెండ్ చేయాలి. ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. ఇంకా ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. సో ఇలాగ లైఫ్లో ఉన్నామనుకోండి, తప్పకుండా ప్రతి సంవత్సరము చాలా బాగుంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా సరే బాగా తీర్చిదిద్దుకుంటాము అనే నమ్మకం కుదురుతుంది. ఇంకా ఇలాగా లీడ్ చేయండి లైఫ్ని అని కో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నా లైఫ్ రహస్యం అదే. నేను ఎప్పుడు ఒకే రకంగా ఉంటాను. సో నా గురించి నేను ఆలోచించుకుంటాను, నా కుటుంబం గురించి ఆలోచించుకోవడము, నా కుటుంబ పరిస్థితులను బట్టి మార్చుకుంటూ నా అలవాట్లని, అభిరుచులని ఉండడమే ఇంకా నా రహస్యం అన్నమాట. ఇంక ఇలాగైతే నూతన సంవత్సరం రోజు చక్కగా ముగ్గులు వేసుకొని, పోస్ట్ చేసుకొని, టిఫిన్ సెంటర్కి వెళ్ళి వచ్చి ఇంకా ఇలాగ పిల్లలకి ఇష్టమైన వంటలు చేసుకొని ఇలాగైతే గడిచిపోయింది. ఏది ఉన్నా ఏది లేకపోయినా సింపుల్గా లైఫ్ని లీడ్ చేయడమే మంచిది. ఉన్నప్పుడు ఎగరడము, లేనప్పుడు లేనట్టుగా ఉండడం కాకుండా మధ్యస్థంగా ఉంటూ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీరు కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. ఇంకా పూర్తిగా వీడియో చూసిన వాళ్ళు మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఎలాగుంటుందో తెలియనప్పుడు దాని గురించి ఆలోచించకూడదు. ఈరోజు ఎలాగున్నామనేదే ముఖ్యం. అదేవిధంగా జీవితంలో గెలవము అనే అపనమ్మకాన్ని వదిలి గెలుస్తామనే నమ్మకంతో ముందడుగేయాలి. ఏమంటారు? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye. నేను మీ అన్న సంతోష్.